జై జై భీమ్ బాబా జై జై భీమ్.
రైతులకు బేడీలు వేస్తారా సిగ్గు సిగ్గు అంటూ నిన్న అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాళ్ళు ప్లాకార్డ్స్ పట్టుకొని కూడా బైకట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. లక్షల అంశంపై శాసనసభలో చర్చకు బీఆర్ఎస్ పట్టుబడింది. పర్యాటక శాఖపై కాకుండా లక్షల రైతులు బేడీల విషయంలో చర్చ చేపట్టాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. చర్చకు అనుమతించాలని ప్లాకార్డులు పట్టుకొని నిరసన తెలిపారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నినాదాలు చేశారు. విపక్ష సభ్యులు అందరితో శాసనసభలో స్పీకర్ గడ్డం ప్రసాద్ రేపటికి వాయిదా వేశారు. లక్షల అంశంపై చర్చ చేపట్టాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసనతో అసెంబ్లీ దద్దరిల్లింది. లక్షల రైతులకు బేడీలు వేయడంపై శాసనసభలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ చేపట్టారు. రైతులకు బేడీలు వేసిన ఫోటోలతో కూడిన ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నినాదాలు చేశారు. రైతులకు బేడీలు వేస్తారా సిగ్గు సిగ్గు అంటూ కూడా వాళ్ళు బలంగా కూడా వాళ్ళు చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలోనే వాళ్ళందరూ కూడా బైకట్ చేసి ఈ రోజు పది గంటలకే స్టార్ట్ అయ్యేటువంటి అసెంబ్లీ సమావేశాలు అయితే మనం చూస్తున్నాం. ఒక పక్కన భయంకరమైన పరిస్థితి, మరో పక్కన ఇలా ఉన్నటువంటి రైతులకు బేడీలేసి ఇలా జైలు తీసుకెళ్లిన సందర్భాలు. గతంలో ఉన్న సందర్భంలో కూడా ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వము మొట్టమొదటిసారి బేడీలేసిన సందర్భాలు కూడా చూస్తున్నాం. ఎక్కడ బేడీలేసిందంటే బేడీలేసి తీసుకుపోయిన సందర్భాలు కూడా చూస్తున్నాం. ఒక పక్కన శుద్ధపూసలాగా వీళ్ళు చెప్తున్నారు, మరో పక్కన ఇష్టానుసారంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఏ విధంగా చేసిందో బేడీలు గతంలో మనం చూసిన బీఆర్ఎస్ హయాంలో బేడీలు వేసిన మొట్టమొదటిసారి రైతులకు బేడీలు వేసినటువంటి ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఇలా కాంగ్రెస్ విమర్శలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మొట్టమొదటిసారి బేడీలు వేసిన తర్వాత వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. ఇలా ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో మొట్టమొదటిసారి రైతులకు బేడీలు వేసినటువంటి ఖమ్మం జిల్లా, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు రైతులకు మొట్టమొదటిసారి బేడీలు వేసింది ఎక్కడ జిల్లా అంటే ఖమ్మం జిల్లాలో రైతులకు బేడీలు వేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు మొట్టమొదటిసారి బేడీలు వేసింది. సెకండ్ సారి వచ్చేసరికి నల్గొండ జిల్లా, నల్గొండ జిల్లాలో రైతులకు మళ్ళా బేడీలు వేసింది. మళ్ళీ రైతులకు బేడీలు వేసింది, రైతులకు మళ్ళా బేడీలు వేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మూడోసారి వచ్చేసరికి ఇక్కడ యాదాద్రి జిల్లాలో మళ్ళా సూర్యాపేట జిల్లాకు సంబంధించి మళ్ళా సూర్యాపేట జిల్లాకు వచ్చి మళ్ళా యాదాద్రిలో జరిగింది. అంటే మూడు చోట్ల బీఆర్ఎస్ వాళ్ళు బేడీలేసిండ్రు రైతులకు. మూడు చోట్ల రైతులకు బేడీలేసి తీసుకుపోయినప్పుడు ఎవరు కూడా విమర్శ చేయలేదు, ఎవరు కూడా మాటలు. వాళ్ళు బేడీలేసి జైల్లో జైలు జీవితం గడిపారు. వాళ్ళు చేసిన తప్పేంది? వాళ్ళ ఆస్తులు కోల్పోతున్నారు, వాళ్ళ భూములు కోల్పోతున్నారు, వాళ్ళ నష్టపరిహారం ఇవ్వండి అని వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తే గత బీఆర్ఎస్ వాళ్ళు ఈ విధంగా బేడీలేసిన సందర్భాలు ఉన్నాయి బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మరి ఇప్పుడున్న సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే లగచర్ల ఉందో, లగచర్ల సంఘటన సంబంధించుకుని లగచర్లలో ఉన్నటువంటి రైతులు, సీఎం పరిపాలించేటువంటి నియోజకవర్గం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలించేటువంటి కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి లగచర్ల సంబంధించినటువంటి గ్రామస్తులు. ఆ లగచర్ల గ్రామస్తులను వెంటనే ఏదైతే బేడీలేసి తీసుకొచ్చిన సందర్భాల్లో ఆ నాయక్ అనేటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి సందర్భంలో సీఎం గారు వెంటనే స్పందించి ఇది ప్రజాపాలన ప్రభుత్వము, ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో ఇలా ఉన్నటువంటి బేడీలు వేయొద్దని అక్కడ ఉన్నటువంటి జైలు సూపరింటెండెంట్ వెంటనే సస్పెండ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించినట్టే త్రీ టైమ్స్ బేడీలు వేసిన సందర్భంలో ఒక జైలు సూపరింటెండెంట్ కానీ లేకపోతే బేడీలు వేసినటువంటి అధికారులను కానీ వాళ్ళ ప్రేరేపించినటువంటి పోలీసు అధికారులు కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం సస్పెండ్ చేసిందా? మరి ఇక్కడ సస్పెండ్ చేసింది జైలు సూపరింటెండెంట్. ఇది ఉన్నటువంటి కాంగ్రెస్ ఉన్నటువంటి చిత్తశుద్ధి అని వాళ్ళు చెప్తున్నారు. మరో పక్కన చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ వివక్షత సంబంధించి వీళ్ళు ప్లాకార్డు పట్టుకున్నారు. ఒక పక్కన రైతులు, మరో పక్కన రైతులు ఇష్టానుసారంగా ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతుల ప్రాణాలు పోవడానికి కారణం కూడా ప్రధాన కారణం బీఆర్ఎస్ ప్రభుత్వమే. మరి ఎంతమంది రైతులు నిజంగా వాళ్ళ గోస అరిగోస బట్టి ఆఖరికి పురుగుల మందు దాగి ఇలా చనిపోయిన రైతులు కోకల్లో ఉన్నారు. మరి ఎంతవరకు న్యాయం చేశారు? ఆ రైతుల గురించి మాట్లాడేటువంటి నాయకులు లేడా? ఇవాళ అదే సందర్భంలో ఇవాళ పిట్ట కొడుకులాగా రాలిపోయేటువంటి విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ ప్రాణాలు నిజంగా ప్రాణంగా పెట్టుకొని ఇవాళ చదువుకుంటే ఐఏఎస్లు అయిపోతారు, ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యేటువంటి లక్ష్యం కోసం వాళ్ళు గురుకుల పాఠశాలకు వస్తే ఎంతో మంది ఇలా ఆత్మహత్యలు చేసుకుని ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. మన వారి గురించి మాట్లాడరా? రాజకీయం అంటే సొంత లాభం కోసం చేసేటువంటి నాటకాలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.